ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2024 దసరా దేవి శరన్నవరాత్రుల 4వ రోజు శుద్ధ చవితి. ఈ తిథి ప్రారంభం 2024 అక్టోబర్ 6 ఆదివారం తెల్లవారుజామున 4:40 నుండి ప్రారంభమయ్యి 2024 అక్టోబర్ 7 సోమవారం ఉదయం 6:01 వరకు ఈ చవితి తిథి ఉన్నదండి. ఈ రోజున నక్షత్రం విశాఖ. నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఈ రోజున బంగారు రంగు గల చీరతో అలంకరిస్తారు. ఎర్రటి కలువ పువ్వులు, ఎర్రటి గులాబీలతో అమ్మవారిని అర్చిస్తారు. ఈ రోజున అమ్మవారికి చక్కెర పొంగలి, పరమాన్నంను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున లలితా సహస్రనామాలతో అమ్మవారిని పూజించాలి. లేదంటే ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః అనే మంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని పూజించటం వలన అఖండ కీర్తి సంప్రాప్తిస్తుంది. ఈ రోజున లలితా సహస్రనామ పుస్తకాలను అందరికీ పంచిపెడితే చాలా మంచిదండి.